టెంపర్ ఉంటుంది, బట్ ఒక మాస్ క్యారెక్టర్లని రెచ్చగొట్టడానికి ఉపయోగపడుతుంది కానీ ఆలోచన రేకెత్తించేటటువంటి స్పీచ్ పరంగా ఫెయిల్యూర్ ఉంటుంది.
హ్మ్.
అంటే ఎందుకంటే ఏమీ తెలియని వాడికైతే కనుక ఆయన చెప్తున్నది కరెక్ట్గా ఉంటుంది.
హ్మ్.
అన్నీ తెలిసినటువంటి వాళ్ళకి వచ్చేటప్పుడు కన్విన్స్ చేయలేడు ఆయన.
అవును. అదే కదా! హ్మ్.
బట్ అన్నీ తెలిసిన వాడిని కూడా ఒక ఆశల పల్లకిలో ఊరేగింపు చేయటం అన్నటువంటి చంద్రబాబు గారికి బాగా తెలుసు. అంటే ఇప్పుడు you are educated, మీరందరూ ఎడ్యుకేటెడ్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఆయన రేపు పొద్దున నేను ఇలా మార్చేస్తాను ఇవాళ రోజున.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు చంద్రబాబు గారు వచ్చాక ఎంతమంది వెళ్ళారు, బాబు గారు వాళ్ళు ఎంతమంది వెళ్ళారు, ప్రభుత్వం వాళ్ళు. ఇప్పుడు మనం నేను విదేశానికి వెళ్ళాను అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, నేను రెండు సార్లు విదేశాలకు వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
రెండు సార్లు కూడా ఒకసారి దుబాయ్ వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి తెలుగు అసోసియేషన్ వాళ్ళు పిలిస్తే వెళ్ళా, టిక్కెట్లు అవన్నీ వాళ్ళు పెట్టుకున్నారు కాబట్టి వెళ్ళగలిగా. రెండోసారి సింగపూర్ వెళ్ళాను, ప్రభుత్వం తరపున పంపిస్తే వెళ్ళాను నేను.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ రెండు సార్లు కూడా నేను ఆ పేరే చెప్పుకుంటా. అదే నేను మొన్న ఢిల్లీ వెళ్ళాను, లేకపోతే అంతకుముందు ఇంకో చోటకి వెళ్ళాను, అది నా పర్సనల్ ఖర్చు, నేను నా సొంత సంపాదనతో పోయింది, నేను దానికి వీళ్ళ పేరు చెప్పుకోను కదా.
హ్మ్. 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 అవును.
చంద్రబాబు గారు అది ఎట్లా ఉంటుంది, అమెరికా ప్రపంచంలో ఏ తెలుగుడైనా సరే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నా వల్లే అని చెప్తాడు ఆయన.
హ్మ్.
Then అదే నిజమని నమ్మి భ్రమించేటటువంటి వాళ్ళు ఉన్నారు, దాన్ని తిట్టుకున్న ఏం మాట్లాడలేని వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే విజయసాయిరెడ్డి గారి కాన్సెప్ట్ ఎట్లా ఉంటుందంటే, తను చాలా అసలు తన వల్లనే jagan సీఎం అయ్యాడని ఆయన ఫీల్ అవుతారు.
హ్మ్.
ఆయన అనుకునేది ఏంటంటే jagan రెండు వేల పద్నాలుగు ఎందుకు గెలవలేకపోయాడు,